హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Umas embroidery. అందరూ బాగున్నారా? అందరు బాగున్నారనే అనుకుంటున్నాను. షార్ట్ వీడియోలో మాట్లాడుకున్నట్టు 30 కిలోమీటర్ల ప్రయాణం తర్వాత పూర్ణ మార్కెట్కి అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడికి రాగానే పూలు పళ్ళు welcome చెప్తాయి. మార్కెట్ అంటే మరి ఆ మాత్రం ఉంటుంది కదా. అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే, నేను వీడియో పూర్తిగా తీద్దాం అనుకోలేదు. ఒక 2-3 షార్ట్స్లో ప్లాన్ చేశాను. కాకపోతే ఆ కెమెరా సెట్టింగ్ కూడా సరిగ్గా చూసుకోలేదు, అందుకే ఓ తెగ ఊగింది ఇది. దయచేసి ఒక్కసారికి అడ్జస్ట్ అయిన మాట విని వీడియో చూసేయండి, ఎందుకంటే కొంచెం షేక్ అవుతూ ఉంటుంది వీడియో. మార్కెట్లో మహావీర్ ఎంబ్రాయిడరీ హౌస్ అనే షాప్ ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, స్టిచ్చింగ్కి సంబంధించినవన్నీ కూడా. ఈ షాప్ అయితే అసలు ఎప్పుడూ ఖాళీ ఉండదండి. మనం ఏమైనా కొనుక్కోవాలి అంటే కనీసం పావుగంట పైనే వెయిట్ చేయాలండి, బయటన అంత రష్ ఉంటుంది. నా అదృష్టం కొద్దీ ఈరోజు ఖాళీగా ఉంది. అయితే నాకు కావాల్సింది ఒకే ఒక్క ఐటెము, గోల్డ్ జరీ. ముందు వీడియోలో లంగావాణి బ్లౌజ్కి వర్క్ చేయలేదని చెప్పాను కదండి, దానికి కారణం ఇదే, గోల్డ్ జరీ దారం అయిపోయింది. ఒక్క దారం అయిపోయినా కూడా నేను 30 కిలోమీటర్లు రావాలి. ఇంకా ఎలాగూ వచ్చాం కదా అని మిషన్ ఆయిల్ ఒకటిని సూదులు ఒకటి తీసుకున్నాను. ఎంబ్రాయిడరీ మిషన్ నీడిల్స్, నార్మల్గా స్టిచ్చింగ్ చేసే మిషన్కి నీడిల్స్ నా దగ్గర అయిపోయాయి. ఇక్కడేమో లైనింగ్ క్లాత్ చూపిస్తున్నారు. మీటర్ 55 రూపీస్ చెప్పారండి. తాన్తో తీసుకుంటే కొంచెం తగ్గుతుంది అని చెప్పారు. ఇక్కడ బయటకు వచ్చి మా అమ్మ నేను చూసుకుంటున్నాం, నేను ఎన్ని రకాల లేసులు ఇదివరకు వాడాను, ఎలాంటివి వాడలేదు అని. ఎవరైనా లేసులు కనుక తీసుకోవాలి అనుకుంటే బండిల్లాగే తీసుకోవాలండి, అప్పుడే మనకి కలిసి వస్తుంది. అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులకైతే మామూలుగా మీటర్ లెక్కన తీసుకున్నా సరిపోద్ది. మీకు ఇక్కడ నుండి చూపిస్తున్నాను చూడండి, కింద సొద్దు ముక్కలు అమ్ముతారనమాట. ఆ పైన ఉండేదే మహావీర్. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే ఫ్రూట్స్ మార్కెట్ ఉంటుంది. ఈ బుట్టల్లో కొన్ని అయితే చాలా కలర్ఫుల్గా కనిపించాయి. అయితే వాటి కోసం కొంచెం అడిగాను. ఈ బుట్టల కోసం ఎందుకు అడగాల్సి వచ్చిందంటే, మా ఫ్రెండ్స్ ఈ మధ్యన బిజినెస్ స్టార్ట్ చేశారండి, పార్ట్ టైమే. వాళ్ళకి ఈ ఐడియా ఏదైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి ఆ రేట్లు ఆ బుట్టల కాస్ట్లు అడిగాను అనమాట. ఇంతకీ వాళ్ళు ఏం స్టార్ట్ చేశారంటే, ఇప్పుడు పెళ్లి కుండలు ఉంటాయి కదా, వాటికి పెయింటింగ్ చేసి డెకరేషన్ చేసి ఇస్తున్నారు. అలాగే పెళ్ళికి కొబ్బరి బొండ ఉంటుంది కదా, దాని మీద కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేర్లు రాసి ఇస్తున్నారు. సో ఈ బుట్టలు కూడా ఏమైనా వాళ్ళ ఐడియాకి వస్తే ఏమైనా చేస్తారేమో అని చెప్పి అడిగాను ఇక్కడ.
ఇంకా పీటల మీద తలంబ్రాలకి వాడే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఎండు కొబ్బరి, వాటిని కూడా డెకరేషన్ చేస్తున్నారు. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా సరే వాళ్ళు చేసిన పాట్స్ అవి మీకు చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఏం కొనలేదండి, ఓన్లీ రేట్లు మాత్రమే కనుక్కున్నాను. ఇంత దూరం వచ్చి హోల్సేల్ మార్కెట్ అయ్యుండి ఫ్రూట్స్ కొనుక్కుండా మళ్ళీ ఇంటికి వెళ్తామా చెప్పండి. మన ఏరియాలో ఫ్రూట్స్ అన్నీ చెట్లెక్కి కూర్చుంటే వాటి రేట్లేమో కొండలెక్కి కూర్చున్నాయి. ఇక్కడైతే బేరం ఆడే సమస్య లేదు, కేజీల లెక్కన అమ్మేస్తారు. మనకు కావాల్సినంత తీసుకుని ముందుకు వచ్చి ఇంకొంచెం ముందుకొస్తే మనకి ఇక్కడ క్లాత్ మార్కెట్ ఉంటుంది. ఇక్కడ లాస్య మ్యాచింగ్ సెంటర్ అని ఒక బోర్డు ఉంటుంది చూడండి, షాప్ పేరు ఇది. ఈ కార్నర్లో ఉంటుంది ఈ షాపు. ఈ వీడియో మెయిన్ ఇద్దరి కోసం చూపిస్తున్నాను. వాళ్ళిద్దరు ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఉండట్లేదని చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఉంటాయి క్లాత్ మెటీరియల్స్, 3 మీటర్స్ అనమాట ఈ ఫ్యాబ్రిక్ వచ్చి. అసలు ఎంత చల్లగా ఉంటుందంటే ఈ ఫ్యాబ్రిక్, కాటన్ క్లాత్, మీరు నమ్మరు, చాలా బాగుంటుంది. మీరు టాప్స్ కుట్టించుకోవచ్చు, నైటీలు కుట్టించుకోవచ్చు, ఇంకా దాన్ని పిల్లలకైతే ఫ్రాక్స్ కుట్టించవచ్చు. సమ్మర్ కదా, స్లీవ్లెస్ పెట్టి ఫ్రాక్స్ కుట్టించండి. అలాగే మీరు టాప్స్ కుట్టుకోవాలన్నా కూడా దానికి లైనింగ్ వేయాల్సిన పని లేదు. మీరు ఎంత రఫ్గా వాడినా కూడా అది కలర్ అయితే అంత షేడ్ అయిపోదు. నేను ఇదే లైన్లోని పెద్ద అద్దాల మేడలో ఉన్న షాప్లో కూడా ఫ్యాబ్రిక్ తీశాను. దీనికన్నా చాలా ఎక్కువ కాస్ట్, కానీ అసలు ఆ డిజైన్ అవన్నీ ఒక 2-3 వాషెస్కి ఎలిసిపోయాయి. నాకైతే అస్సలు నచ్చలేదు. నా ఫ్రెండ్ ఉంటుంది దేవి అని, అది ఎప్పుడు అడుగుతుంది ఇది ఎక్కడ తీసా ఎక్కడ తీసా అని. ఇదిగో ఇక్కడే తీసా, ఇలా పక్కన ఉంటాయి, మనకు కావాల్సినవన్నీ చూస్ చేసుకోవడమే. ఈ వీడియో చూసిన తర్వాత ఫోన్ అయితే ఖచ్చితంగా చేస్తుంది, చెప్తే నేను వద్దును కదా అని. అసలు నేను కూడా అనుకోలేదు మార్కెట్కి వెళ్తానని, అనుకోకుండా సడన్గా బయలుదేరాల్సి వచ్చింది. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే అసలు నో డౌట్, కాటన్ లవర్స్ ఎవరైనా ఉన్నారంటే ఫిదా అయిపోతారు. ఇంకా వీటిని మనం ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు, కటింగ్తోనా కటింగ్ లేకుండా అన్నది ఇంకా మన ఇష్టం అది. మొత్తం నేను ఇక్కడ 4 చూపిస్తున్నాను కదా, ఇవి కాక మళ్ళీ ఇంకో 4 తీసుకున్నాము. మొన్న షార్ట్ వీడియోలో 999 బస్సుల కోసం బాధపడ్డాం కదా, అందుకని సార్ నాకు బస్సులు అయితే టైం టు టైం దొరికాయి. సడన్గా ఓ చోట బస్సు ఆగింది. నేను కిటికీలోంచి బయటకు చూసేసరికి నా పేరు ఇలా లైట్లో కనిపిస్తుంది. ఎన్ ఉమాదేవి నా పేరు, ఇంటి పేరు ఎన్ అనమాట. అయితే ఏంట్రా నాయన నా పేరు ఎంత బాగా కనిపిస్తుంది, లైట్లు వేసారా యూట్యూబ్ స్టార్ట్ చేసినందుకు అనుకున్నా. తీరా చూస్తే సిగ్నల్ పాయింట్ హనుమంత్ వాక. ఏదో సరదాగా అన్నాను, కానీ కరెక్ట్గా బస్సు అయితే ఆ NUMA దగ్గరే ఆగింది బస్సు. అది నేను చూసేటప్పటికి అదే పాయింట్ ఉంది వ్యూ. మొత్తానికి వీడియో ఊగుతూ ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.